హలో అండి, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి BANANA LASSI అండి. కొంతమందికి బనానా అంటే ఇష్టం ఉండదు కదా, బనానా తినని వాళ్ళకి ఇలా జ్యూస్ చేసి పెట్టారంటే హ్యాపీగా తాగేస్తారు. ఒకవేళ ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బనానా లస్సీకి కావాల్సిన పదార్థాలు: బనానాలు, పెరుగు, చక్కెర. మీకు ఎన్నైతే కావాలనో అన్ని బనానాలు తీసుకొని దాన్ని ముందు మనము తొక్క తీసేసుకుందాము. ఇట్లా మీకు ఎన్ని కావాలనో అన్ని తీసేసుకోవాలి. తీసేసుకొని వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం మిక్సీలో వేసుకుందాము. కట్ చేసిన పీసెస్, బనానా ముక్కలు, పెరుగు, చిక్క పెరుగు, తీయ పెరుగు వేసుకోవాలి, పుల్లది వేసుకోవద్దు. కొన్ని ఐస్ క్యూబ్స్, కొంచెం షుగర్. షుగర్ తక్కువనే పడుతుంది, ఎందుకంటే మనకు బనానా స్వీట్గానే ఉంటుంది కదా. ఇంకా దీన్ని మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇలా మిక్సీ చేసేసుకొని ఒక గ్లాస్లోకి వేసేసుకుందాము. రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న బనానా లస్సీ ఉంది కదా, అది వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న బనానా పీసెస్ వేసుకోండి దానిపైన గార్నిష్ కోసం. చూడండి, మన బనానా లస్సీ రెడీ అయిపోయింది. చూస్తే తాగాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా ట్రై చేయండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఈ బనానా లస్సీని మాత్రం అస్సలు మిస్ కావద్దే, టేస్ట్ అలా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం మరి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.